హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో నేనేం కర్రీ చేశాను, నేను అన్నీ అన్ని రకాలుగా చూపిస్తున్నానండి వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఏం చేశానంటే ఆ ఎగ్తో నూనె గోంగూర కర్రీ చేశానండి. నూనె masala gongura curry అనమాట. నూనెతో చేశాను, ఓన్లీ ఎసురు అనేది ఏమి వేయకుండా ఒట్టి నూనెతోనే చేశాను. అది ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. ఒక్కరోజు బ్లాగేనండి ఇది మొత్తం కూడాను, ఒక్కరోజు వీడియో. నేను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి కిచెన్ రూమ్ అంతా సదురుకు ఎప్పటికప్పుడు సదురుకుంటానే ఉంటానండి నేనైతే. ఇంక ఇలా నీట్గా పెట్టుకోకపోతే అంతా చిందరవందరగా ఉంది అనుకోండి, మన మైండ్ కూడా అలాగే చిందరవందరగా అయిపోయిద్ది అనమాట. ఇక ఇదిగోండి పచ్చిపాయలని ఇంకా అలా ఉల్లిపాయలు ఆరబోసాను. అవన్నీ లేకుంటే బూజు వచ్చేస్తాయి కదా పెద్ద పెద్ద ఉల్లిపాయలు, అందుకని ఇంక నేను అలా ఆరబోసుకుంటాను. ఈ ఒక నెల మాత్రం అలా ఉంటాయి అన్నమాట. ఇక తర్వాత ఇక ఇబ్బంది ఏమి ఉండదు. మామూలుగా మనం ఉల్లిపాయలు పోసుకునే బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్టలో పోసేసుకున్నా ఇంకేం కావు. కానీ ఈ నెల అంతా ఏంటంటే పచ్చిపాయలు వస్తూ ఉంటాయి, అందుకనే అలా ఆరబోస్తాను అనమాట. కొంచెం మా నేను ఉల్లిపాయ ఎక్కువే వాడతానండి, అందుకనే మా వారు ఎక్కువ ఎక్కువ తీసుకొస్తూ ఉంటారు. ఇంక ఇగోండి మీషోలో ఆర్డర్ పెట్టి తీసుకో సారీ మా విశాల్ మార్ట్లో తీసుకొచ్చిన డబ్బాల్లో ఇక బియ్యం పోసానండి. ఇంకా అంతా క్లియర్గా పెట్టుకున్నానండి. ఎలా ఉందండి కిచెన్ రూము, బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి నేను సర్దుకోవటం ఎలా ఉందనేది. అవన్నీ మీషోలో ఆర్డర్ పెట్టాను ఆ డబ్బాలన్నీ. ఇక మా పనమ్మాయి వచ్చి ఇల్లంతా తుడిసిపోయి వెళ్ళిందండి. ఇంకా గ్యాస్ పొయ్యి అంతా టైల్స్ మొత్తం ఇల్లు మొత్తం అంతా క్లీన్ చేయించాను. రోజు అలాగే తుడిపిస్తానులేండి. ఇంక ఈరోజు కూడా కొంచెం అంతా మీకు చూపిస్తున్నాను వీడియోలో, అంతే ఇంకేం లేదు. ఇంక ఇదిగోండి పొయ్యి కూడా శుభ్రంగా క్లీన్ చేసేసింది అనమాట. అంటే రోజు మార్చి రోజు తుడిసిద్ది ఆ అమ్మాయి. అయితే ఒకరోజు నేను క్లీన్ చేసుకుంటాను, ఒకరోజు ఆ అమ్మాయి క్లీన్ చేసిద్ది. ఇగోండి ఆ కట్టను మొన్న వేసా కదా, ఆ కట్టను చూపిస్తున్నా అంతే, ఇంకేం లేదాడా. అయితే మనం ఎప్పటికప్పుడు ఇల్లు నీట్గా పెట్టుకుంటూ ఉంటుంటే మనకి ఏ పురుగులు బొద్దింకలు అవన్నీ ఏమీ రాకుండా ఉంటాయండి. నేనైతే ఇలాగే పెట్టుకుంటాను. ఇక సోఫా కవర్లు కూడా ఉతకాలండి. ఇంకా ఇదిగోండి రెండు గోంగూర కట్టలు తీసుకున్నాను.
గోంగూర కట్టలు వస్తే ఇళ్ళమ్మటే వచ్చినాయిలేండి. ఇంకా గోంగూర కట్టలు తీసుకున్నాను. ఇంకా అలాగే కోడిగుడ్లేమో మా వారు బజార్కి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చారు. నేనంటూ బయటకు అసలు ఎక్కడికి వెళ్ళనండి, ఏది కావాలన్నా మా వారే చూసుకుంటారు, మా వారే తెచ్చిస్తారు. ఇక్కడ ఎక్కడ దగ్గరలో కూడా ఉండవన్నమాట, వెళ్ళాలంటే అటువైపు సెంటర్కి వెళ్ళిపోవాలి. అందువలన ఇక నేను ఎక్కడికి అసలు బయటికి కూడా వెళ్ళనండి, అస్సలు అంటే అసలు వెళ్ళను. ఇక ఇది కావాలన్నా నేను చక్కగా ఇది కావాలండి నాకు అవసరం అని అంటే ఇక సెంటర్కి వెళ్ళి తెచ్చి పెడతారనమాట. ఇంకా అలాగే వెళ్ళి ఇదిగోండి కోడిగుడ్లు ఒక ఎన్ని ఉన్నాయి, మూడు ఆరు ఏడు ఎనిమిది గుడ్లు తెప్పించానమాట. లెక్క పెట్టి చూస్తున్నాను. ఇంకా కోడిగుడ్లు గోంగూర కర్రీ, మసాలా కోడిగుడ్లు గోంగూర కర్రీ అనమాట, నూనె గోంగూర కర్రీ. అసలు ఎంత బాగుందంటే అసలు నిజంగా అసలు ఎంత టేస్ట్గా ఉండాలంటే అంత టేస్ట్గా ఉందండి. సూపరో సూపరు. అయితే ఇంకా అవి కోడిగుడ్లు కొట్టు కూడా పోస్తారు, కానీ అది అంత టేస్ట్ రాదండి, వాసన వచ్చేసిస్తూ వాసన వచ్చేసిద్ది అనమాట. దానికన్నా ఇలా చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇంక ఇదిగోండి తలస్నానం చేసి వచ్చేసాను. ముందు అసలు ఈ ఎండలకి ఒక్కకి మన వీడియోలో కూడా చెప్పా కదా, ఒకే ఒక్క వర్షం పడిందండి, పెద్ద వర్షం. ఇక మళ్ళీ వర్షాలు లేవు మాకు అని అని చెప్పా కదా. మా చిలకలూరుపేటకు అసలు వర్షాలు తక్కువ అండి, అసలు వర్షాలే ఉండవు అసలు. ఎప్పుడో ఏదో సునామీలాగా వస్తే తప్ప అసలు వానలు అనేవి మాకు చాలా తక్కువ అనమాట. ఎండలు ఎక్కువ, అది కాక ఉక్కపోతగా ఉందన్నమాట. ఎండలకి ఉక్కకి అసలు ఒకే ఒక్క వాన పడేటప్పటికి ఆవిరంత పైకి పైకి వచ్చేసి అసలు విపరీతమైన ఉక్క చెమట. ఇప్పుడు ఇలా ఉన్నానా కాసేపటికి ఇక విపరీతమైన చెమట పోసేసి ఎలా ఉండమంటే అలా ఉందన్నమాట. తడిసిపోతున్నాం వంటగదిలో. అది కాక ఫ్యాన్ బిగించలేదండి, ఫస్ట్ ఫ్యాన్ బిగించాలి వంటగదిలో. అసలు ఎంత చిరాగ్గా ఉండమంటే అంత చిరాగ్గా ఉంటుందన్నమాట. ముందు పట్టుబట్టైనా మా వారి చేత తెప్పించి ఫ్యాన్ బిగించాలి. అసలు తలకాయ నొప్పి వచ్చేస్తుంది నాకు వంటగదిలోకి రావాలంటే, అంత ఉమ్మదంగా ఉంటుందన్నమాట. ఇంక ఇగోండి ఇక బియ్యం కూడా రైస్ కుక్కర్లో పెట్టేశాను. అయితే ఇంకా కోడిగుడ్లు అన్నీ అంతా దువ్వా దూకరా ఉంటుంది కదండి. నేను కోడిగుడ్డు కడగకుండా మాత్రం అసలు ఉడకబెట్టనండి, అస్సలు అంటే అసలు ఉడకబెట్టను. ముందు క్లీన్ చేసుకుంటాను, క్లీన్ చేసుకున్న తర్వాతే కోడిగుడ్లు ఉడకబెడతాను అనమాట. కొంచెం అంతా ఉప్పు వేసుకున్నాం అనుకోండి ఎంచక్క కోడిగుడ్లు పగలకుండా కూడా వస్తాయి అని అంటారు. కానీ ఇవి ఫ్రెష్ గుడ్లు అనమాట. అవి ఫ్రెష్ గుడ్లు ఏంటంటే మనం తొక్క తీసినా కూడా ఎంత ఉప్పేసి ఉడకబెట్టినా తొక్క తీసినా కూడా రావన్నమాట. ఇక అలాగే ఇక చెక్కులు చెక్కులుగా లేసి వచ్చేస్తాయి. ఇంక ఇగోండి ఇంకా కోడిగుడ్లతో పాటు తాలింపు గింజలు, సబ్బు, టీ పొడి లేవంటే తీసుకొచ్చారు. ఇక నేను తలకి గుడ్డ చుట్టుకున్నా కదండి, ఇంక అంతా నాది ఎంటికల తల కదండి, అసలు ఆరదనమాట తొందరగా, ముచ్చటి గుట్లో ఆరదు తలకాయ అంతా ఎంటికలు అవన్నీ బారుగా ఉంటాయి కదా, అసలు తొందరగా అంటే తొందరగా అస్సలు ఆరదు. ఒక అరగంట పైనే అలా రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తాను, పెట్టేస్తే అప్పుడు ఆరిద్ది అనమాట. లేకపోతే నా తల అస్సలు అంటే అస్సలు ఆరదండి. నేను ఎక్కడికైనా వెళ్ళాలి రెడీ అవ్వాలంటే నేను కేటాయించుకునే టైం ఒక గంట. మనం మేకప్లు గట్రా ఏమేమి కదండి, అవన్నీ అయిపోతేనే గంట పట్టిద్ది అనమాట నాకు. ఇక అవన్నీ అయితే రెండు మూడు గంటలు పట్టిద్దేమో. మనం అవన్నీ ఏమి ఏంగా అంత న్యాచురల్గానే ఉంటానండి అవన్నీ, ఎందుకంటే మనకి అవసరం లేదు కదా. ఒక సాధారణంగా ఉండేవాళ్ళు ఎలా ఉంటామండి, కష్టపడి పని చేసుకునే వాళ్ళం. ఇంకా అవన్నీ మనకు అసలు అలవాటే లేవు ఫస్ట్ నుంచి కూడాను. ఏదో పౌడర్ రాసుకోవటం, ఒక బొట్టు పెట్టుకొని కొంచెం అంత కుంకుమ పెట్టుకోవటం, ఇంకంతే. ఇంకా మన పనిలోకి మనం వెళ్ళిపోవటమే. ఇంక ఇదిగోండి గోంగూర కట్టలు చూపించా కదా, ఇక అవన్నీ మాకు చీరాల నుంచి వచ్చిద్దండి ఇక్కడ గోంగూర మాకు చిలకలూరుపేటకి. అయితే విసుగు ఎక్కువ వచ్చిద్ది అనమాట. అందుకని ముందు ఏం చేస్తానంటే ఆ గోంగూర కాళ్ళన్నీ ఏర్లు ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసి ముందు బకెట్లో జాడిచ్చేస్తాను. బాగా వచ్చిద్ది అనమాట విసుకే. బకెట్లో జాడించిన తర్వాత అప్పుడు కోస్తాను. మళ్ళీ రెండు మూడు సార్లు నీళ్ళల్లో జాడిస్తాను అనమాట. అలా క్లీన్ చేసుకోకపోతే ఇసుగు కదండి, అస్సలు అంటే అసలు తినలేమండి. అలా నాలుగైదు సార్లు కడుక్కుంటానమాట. ఇంక ఇదిగోండి వంటగదిలోకి వచ్చాను కడుక్కొని, ఇంక అదిగోండి ఒక పల్లెలో పెట్టుకున్నాను. ఇక దానికి కావాల్సిన కొత్తిమీర, కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు కోసి పెట్టుకున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, మరి ఉల్లిపాయ ఎక్కువే పట్టిద్దండి, అందుకని పెద్ద ఉల్లిపాయలు అనమాట. అవి రెండు కోసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి గుడ్లు ఉడకబెట్టి చిక్కులు తీసుకొని కొంచెం అంత నూనెలో వేయించుకుంటే బాగుంటాయండి. గుడ్డు కూడా విడిపోకుండా ఉంటుంది అనమాట. అంటే నేను చేసుకునే విధానం ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నానండి, అంతే, ఇంకేం లేదు. నా స్టైల్లో నేను చేసుకుంటున్నాను అనమాట, అంతే. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం ఉంటుంది కదా, అలాగే నా విధానం ఇదనమాట. ఇంక ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి మగ్గించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకరు కొంచెం అంత పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం అంత ఉప్పు వేసుకొని లైట్గా వేసాను. మళ్ళీ తర్వాత తగినంత వేసుకోవాలన్నమాట పసుపు, అలాగే కారం, ఉప్పు అవన్నీ వేసుకొని కొంచెం అంత నూనెలో మగ్గితే ఏంటంటే పచ్చివాసన వెళ్ళిపోయింది కదా, అందుకని ఇంకా అలా కొంచెం అంత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం అంత మగ్గింది కదా, ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు గోంగూరను వేసేసుకోవాలి. అయితే నూనె ఎక్కువ పట్టిద్దండి, ఎక్కువ వేసుకోవాలి. నేను వేసిన నూనె సరిపోలేదన్నమాట, కొంచెం నూనె తగ్గింది. మీకు కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. నేను రెండు కట్టలు గోంగూరకి రెండు గిన్నెలు వేసాను, కానీ చాలలేదన్నమాట. అదిగోండి ఇంకా అలా వచ్చిందనమాట, చాలలేదు. ఇంకా మిగిలిన కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేసా కదా, మీకు కావాలంటే గరం మసాలా పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చండి. అసలు కమ్మగా ఉంటుందండి. మాంసం కూర ఏం ఆగిద్దండి, ఏ మటను ఏ మాంసం కూర కూడా ఆగదనమాట. చికెను మటను ఏ ఆగవు.
అసలు అంత సూపర్గా వచ్చిందండి గోంగూర కూర. అసలు ఎంత బాగుందా అంటే అంత బాగుంది. ఎప్పుడు చేస్తూ ఉంటాం కదా, ఈరోజు వీడియోలో మన వాళ్ళకి చూపించుదాము అని అని చెప్పి ఇంకా వీడియో షూట్ చేశానండి. చెప్పా కదండి, ఇది ఒక్కరోజు వీడియోనేనండి, ఎక్కడ మనం కలిపింది లేదు. ముందు రోజుది మరుసటి రోజుది అలా కలిపిందంటూ ఏం లేదు. ఇక నేను ఏదైనా వీడియో షా షూట్ చేయటం మొదలు పెట్టానంటే ఒక్కరోజు వీడియోతోనే మొదలు పెడతానండి. ఇంకా అన్నీ అంటే కొరవలు కొరవలుగా అలా ఏం తీననమాట. కొంచెం వీడియోస్ లేట్ అయినా కానీ మన వాళ్ళకి అందరికీ కంఫ కం అదే ఏమంటారు, క్లియర్ అండ్ క్లియర్గా ఉండాలి కదా, క్లారిటీగా. అందువలన నాకు తెలిసినంతలో నాకు తోసినంతలో నేను చేసుకుంటా వస్తున్నానండి. వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా కామెంట్ చేయండి. ఇంక ఇది కూడా చిమ్మిలో ఒక పది నిమిషాల దాకా మగ్గించుకోవాలి. అందుకే నేను చెప్తుంది నూనె సాలేదు, ఇంకొక గిన్నె దాకా పడిద్దండి. నేను రెండు గిన్నెలు వేస్తే ఇంక ఈ మాత్రం వచ్చిందనమాట. ఇంకో దాదాపు ఒక గిన్నె దాకా పడిద్ది, అంటే మూడు గిన్నెలన్నర వేయాలన్నమాట. నేను రెండు గిన్నెలన్నర వేసేటప్పటికి సాలేదు. ఇంకా రైస్ కుక్కర్లో రైస్ వేసా కదా, ఇక రైస్ కూడా అయిపోయింది. ఇక భోంచేయాలండి. అసలు భలే కుదిరిందండి, ఎంత బాగుందో. ఇప్పుడు నేను చెప్తున్నానే కానీ నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట, అంత టేస్ట్గా వచ్చింది. భలే అంటే భలే బాగుంది. అంటే ఇంకా కొంచెం గరం మసాలా వేస్తే ఇంకా యాడ్ అయ్యేది రుచి. మా వారికి చూపిస్తున్నాను. మా వారు చూడండి అసలు ఏం కామెడీలు చేస్తారు. మా వారు ఎప్పుడు సీరియస్గా ఉంటారు ఏంటండి అంకుల్ అని మీ అందరూ అడుగుతూ ఉంటారు కదా. ఈరోజు అంకుల్ని చూపిస్తున్నా చూడండి. నేనేదో ఒకటి అంటే అప్పుడు నవ్వుతారు ఇక పగలబడి. బావే కదండి, అందువలన ఏదో ఒకటి ఏడిపిస్తూ ఉంటాను అనమాట. ఈ ఈ వయసులో మీకు అవసరమా అంటే అవసరమేనండి. మనం ఉన్న చిన్న జీవితంలో సరదాగా సంతోషంగా గడుపుకోవాలి. మీరు ఎప్పుడు అంటూ ఉంటారు కదా, ఇదిగోండి ఆయన నవ్వు అలా ఉంటుందన్నమాట. నవ్వితే పౌర్ణానికి పుణ్వానికి నవ్వుతూ ఉంటారనమాట అలా మనస్ఫూర్తిగా. ఆయన నవ్వాడంటే ఇక మనకు పండగే. అబ్బో ఎక్కలేని పండగ, సంక్రాంతి పండగే వచ్చింది అనుకోండి నాకైతే. చాలా సీరియస్గా ఉంటారండి, ఎందుకంటే ఆయన ఫీల్డ్ వేరండి. ఎందుకంటే మోటార్ ఫీల్డ్ కదా, అట్లా రఫ్గానే ఉంటారు. ఆ ఫీల్డ్లో ఉండేవాళ్ళే అలా ఉంటారనమాట. మోటార్ ఫీల్డ్ వాళ్ళు అనేది సాఫ్ట్గా ఉంటారు, అలాగే రఫ్గా ఉంటారనమాట. బాగా అది ఎలా చెప్పాలి, కోపంగా అలా ఉంటారనమాట. మా వారు ఈరోజు నవ్వారు. మీకు మీరు తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? అంకుల్ నవ్వరేంటి అని అడుగుతున్నారు కదా, ఈరోజు చూపించాను, ఆ విషయం గురించి కామెంట్ చేయండి. ఇక మీ ముందుకు వచ్చి ఈరోజు ఏం చేశాను అనేది కొంచెంగా చెప్తున్నాను అంతేనండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మన ఫ్యామిలీ ఇంకా పెద్దది అవ్వాలండి. అలాగే అదిగోండి అది చెప్తున్నాను ఇంక. ఇదిగోండి, ఏం లేదండి, మీకు ఒక క్లారిటీ కోసమే ఏ విషయం ఏ బిట్టు షూట్ చేసినా కానీ ఇప్పుడు ఇది జరిగింది, ఆ తర్వాత ఇది జరిగింది అనేది మీకు ఒక క్లారిటీ కోసం వీడియోస్ తీసుకోవాలి కదా, చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి టైం వచ్చేసి రెండు అయిందండి, పది నిమిషాలు తక్కువ ఐదు నిమిషాలు తక్కువ రెండు అయింది. ఇక భోంచేయాలండి. అయితే ఎప్పటికప్పుడు భోంచేసే ముందే వంట చేసేస్తానండి. ఒక అరగంట కూర్చున్నాం అనుకోండి టప టప అయిపోయింది కదా, అందుకని ఒక అరగంట ముందు స్టార్ట్ చేస్తాను. ఖచ్చితంగా అరగంట పట్టింది అంతే. గోంగూర కోయటం ఒక పావు గంట పట్టింది, ఆ కర్రీ వండటం అన్నం వండటం కలిపి అరగంట పట్టింది అంతే. ఇంక ఇదిగోండి ఇక మా వారు ఆకలేస్తూ ఉంది పెట్టు అని అంటే ఇక కూర్చొని భోంచేస్తున్నామండి. ఇక మా మనవరాలైతే మా మనవరాలకి నాకు వాళ్ళ తాతయ్యకి ఇంకా అటాచ్మెంట్ ఎక్కువ అనమాట. ఆమెకి ఎటు బాదు, అమ్మమ్మ అమ్మమ్మ అంటే ఇక వెనకాలే తిరుగుతూ ఉంటుంది. ఇక నేను తాత పక్కన కూర్చుంటా తాత పక్కన కూర్చుంటా అని ఇక కూర్చుందనమాట ఆవిడ కూడా మా మనవరాలు. అసలు మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నెక్స్ట్ వీడియో పెడతా కదా, ఆ వీడియో కింద కామెంట్ చేయండి. అసలు సూపర్ అంటే సూపర్, బ్రహ్మాండంగా ఉందండి. చికెన్ కర్రీ మటన్ కర్రీ అస్సలు అంటే అసలు ఆగదనమాట. అయితే పెద్ద ఉల్లిపాయలు ఎక్స్ట్రా పడతాయి అంతే, ఇంకేం లేదు. మసాలా గరం మసాలా రెండు వేసుకోవాలి. అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసా కాబట్టి బాగుంది. ఇంకా అది కూడా యాడ్ అయినట్టయితే ఇంకా సూపర్ అంటే సూపర్ వచ్చేది అనమాట కూర, ఇంకా బాగుండేది అనమాట. అందులో కోడిగుడ్లు కూడా మనం ఫ్రై చేసుకున్నాం కదా, గుడ్లు కూడా విడిపోవు అనమాట అలా ఫ్రై చేసుకుంటే. మా వారు చెప్తున్నారు చూడండి, నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. నేను చేసినట్టుగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. రైలు రైలు కూడా వస్తాయి వస్తాయండి మాకు చీరాల నుంచి. ఇక అవి వచ్చినప్పుడు కూడా చేయాలండి గోంగూర రొయ్యలు కర్రీ. ఈ మధ్యకాలంలో రొయ్యలు తీసుకోలేదండి ఈ మధ్యకాలంలో, నాకు ఇష్టం అనమాట. ఏ రొయ్యలు అయితేనే తీసుకుంటాను. సముద్రపు రొయ్యలు కూడా తెచ్చిద్ది ఆ అమ్మాయి, అయినా నేను తీసుకోను అనమాట. ఏ రొయ్య అయితేనే తీసుకుంటా, అవి పెద్దవి తీసుకొచ్చిద్ది అనమాట. తీసుకొని గోంగూర కర్రీ వండాలండి. ఏ అయినా బాగుంటుందండి గోంగూర కర్రీ నీసు నీసు వేసుకుంటే, చేపలైనా ఇలా కోడిగుడ్లైనా అలాగే రొయ్యలైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక మా వారికి పెట్టించే కదా, ఇంక మీకు కూడా చెప్పాడు కదా సూపర్ అంటే సూపర్గా వచ్చింది కూర, మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇదిగోండి మా పాపకు పెట్టిస్తున్నాను, ఇంక నేను కూడా పెట్టుకొని తినాలండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో, సింపుల్ వీడియోని పెడుతున్నాను, ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి కామెంటు, ఒక చిన్న లైకు, మీ మీరిచ్చే సబ్స్క్రైబు నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది, ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఓకేనా? Thank you అండి వీడియో చూసినందుకు.
ఇంక నేను కూడా భోంచేస్తున్నాను అనమాట. అవునండి, చెప్తాను నేను కూడా. అసలు భలే వచ్చిందండి. నేను ఎందుకంటే అంత బాగా వచ్చిందనమాట, అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఎక్కువ ఎక్కువ కలుపుకొని తినాలన్నట్టుగా అట్లా ఉందన్నమాట కర్రీ. మళ్ళీ ఇంకోసారి చేయాలండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకోసారి చేస్తాను. అయితే నా వీడియోస్లో నా రొటీన్ లైఫ్ ఏంటి, నేను ఎలా చేసుకుంటాను, నేను ఎలా ఉంటాను అంటే, అత్తయ్య చనిపోయారు కాబట్టి నేనేమి పెద్ద పెద్ద పూజలు ఏం చేయకూడదు కాబట్టి చేయటం లేదు. రాబోయే వీడియోస్లో అవి కూడా చూపిస్తాను ఏటిరకం అయిపోయిన తర్వాత. నమస్తే అండి.